వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. నిలువు 1 పొంగలి క్షీరాన్నం పరమాన్నం. 9 అడ్డం అమ్మమ్మ మాతామహి. 2 నిలువు సూర్యుడు అస్తమించే దిక్కు పడమర. 1 అడ్డం శివుడు పశుపతి. 10 నిలువు మంచి మాట సుబోధం హితవు. 14 అడ్డం ఆభరణాలలోకి విలువైన రాళ్ళు రతనాలు. 11 నిలువు కోపగించు మొరవ అలుగు. 11 అడ్డం చులకన తేలిక భావం అలుసు. 4 నిలువు శిరస్సులు తలలు. 3 అడ్డం ఇది పెడితేనే చెక్కు బ్యాంకులో చెల్లుతుంది సంతకం. 7 అడ్డం అక్షరమాలలో తొలి అక్షరం ఆ. 8 అడ్డం అడ్డం 7తో సోదరి అడ్డం 7 ఆ సోదరి అనగా అక్క కాబట్టి 8 అడ్డం కా కింద కావత్తు. 17 అడ్డం బిలాలు గుహలు. 18 నిలువు నిరంతరం ఎల్లప్పుడూ హిందీలో హమేషా. 26 అడ్డం కొత్త జంటకు అయిష్టమైన మాసం ఆషాఢం. 27 నిలువు యుద్ధభేరి ఢంకా. 31 అడ్డం హేతువు కారణం. 32 నిలువు సూర్యుడు రవి. 26 నిలువు కోరిక అభిలాష ఆకాంక్ష. 30 అడ్డం కుడి ఎడమైన అతివ కాంత తిరగేసి రాయాలి. 34 అడ్డం తగ్గుదల క్షీణత క్షయం.
35 నిలువు తెలుగు మెషినరీ యంత్రాలు. 39 అడ్డం బరువు తూచే చిన్న సాధనం త్రాసు. 43 అడ్డం బంగాళదుంప ఆలు. 43 నిలువు కంటికి కనిపించం నిష్ఠూరంగా ఆనం. 45 అడ్డం శివయ్య వాహనాన్ని గుర్తుచేసే తెల్లని పూల మొక్క నందివర్ధనం. శివుని వాహనం నంది. 42 నిలువు సత్తా చేవ. 37 నిలువు నృత్యం నర్తనం. 41 అడ్డం నాదుడు భర్త. 37 అడ్డం కొండ నగం. 33 నిలువు 50% సగం. 33 అడ్డం సమానం చదరం సరి. 38 అడ్డం అడ్డం ఏడుతో గుర్రం అడ్డం ఏడు ఆ గుర్రం అనగా అశ్వం. కాబట్టి 38 అడ్డం స్వం. 28 నిలువు జీవం ప్రాణం. 28 అడ్డం పురాతనం ఒకప్పటిది ప్రాచీనం. 24 నిలువు చేతి గడియారం వాచి. 24 అడ్డం సగం వాజపేయం వాజపేయంలో మొదటి సగం వాజ. 19 నిలువు అన్నం తినండి భుజించండి భోజనం చేయండి. 36 అడ్డం గెలుపు జయం. 36 నిలువు యవ్వనంలో ఉన్న స్త్రీ జవ్వని. 40 అడ్డం శబ్దం సవ్వడి. 40 నిలువు ప్రశ్న తెలుగు ఛాలెంజ్ సవాలు. 44 అడ్డం పార్వతి శివాని. 44 నిలువు సిగ ప్రకృతి శిఖ. 46 అడ్డం గీతలు రేఖలు. 47 అడ్డం అడ్డం ఏడుతో ధనం అడ్డం ఏడు ఆ ధనం అనగా అర్థం. కాబట్టి 47 అడ్డం అర్థం. 12 నిలువు పువ్వులు సుమాలు. 15 అడ్డం సుబాహుడి సోదరుడు మారీచుడు.
13 నిలువు రాక్షస గురువు శుక్రాచార్యుల వద్ద మృత సంజీవని విద్య నేర్చినవాడు కచుడు. 13 అడ్డం నయనాలు కనులు. 6 నిలువు మన్మధుడు మదనుడు. 5 అడ్డం మేనిఛాయ నలుపని పార్వతిని ఇలా పిలుస్తారు తామసి. 22 అడ్డం అడ్డం 7తో ఎముక అడ్డం 7 ఆ ఎముక అనగా అస్థి కాబట్టి 22 అడ్డం స్థి. 23 అడ్డం అడ్డం 7తో ఆయుధం అడ్డం 7 ఆ ఆయుధం అనగా అస్త్రం కాబట్టి 23 అడ్డం స్త్రం. 16 నిలువు మిత్రుడు స్నేహితుడు. 29 అడ్డం తగాదా 29 అడ్డం పొయ్యిలోకి సన్నని చెక్క పేడు. 29 నిలువు తగాదా గొడవ ఘర్షణ పేచి. 25 అడ్డం గుర్రం తురగం. 21 నిలువు యంత్రం మర. 20 అడ్డం మహత్తు మహిమ. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.